నమస్తే అండి. ఈ మధ్యనే టెలివిజన్స్లో చాలామంది వైసీపీ నాయకులు, వైసీపీ ముసుగులో ఉన్న అనలిస్టులు, అలాగే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళందరూ కూడా ఏమంటే వాళ్ళు చిరంజీవి గారు జనసేనకి మద్దతు ఇవ్వడం, జనసేన ప్రజారాజ్యం ఎక్స్టెన్షన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు చెప్పడం, వాటి మీద రకరకాల కథలు. ఇన్నాళ్ళు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్యన గ్యాప్ ఉంది. అది చివరి పవన్ కళ్యాణ్ గారు ఆఫ్టర్ ఆల్ చిరంజీవి గారు మాతో ఉన్నారు, ఆయనే మూలం అని చెప్పి చెప్పిన వైసీపీ నాయకులు ఒకసారి చిరంజీవి గారు తన మనసులో ఉన్న మాట చెప్పేసరికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇన్నాళ్ళు చాలా కష్టపడి ఫ్యాన్ అంటే ఇసినిగర్ర ఫ్యాన్ని పట్టుకొని ఇద్దరి మధ్యనే, అన్నదమ్ముల మధ్యనే, కుటుంబం మధ్యనే అగ్గిరాజేద్దాం అనుకొని వాళ్ళు చతికిలు పడ్డారు. ఇప్పుడు నెక్స్ట్ దొరికింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినప్పుడు ఎత్తలేదు. ఆయనకి మంత్రివర్గంలోకి రావడానికి నడువు నొప్పి అన్నారు, తీర్థయాత్రలు చేయడానికి నడువు నొప్పి లేదా, ఏదో గ్యాప్ వచ్చేసింది అని మళ్ళీ ఇసినగర్లు పట్టుకొని బయలుదేరారు, ఫ్యాన్లు పట్టుకొని వైసీపీ వాళ్ళు, అలాగే చాలామంది అనలిస్టులు కూడా. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా దీర్ఘంగా ఆలోచించి నిర్ణయించుకుంటారు కానీ ఇలాగ తాత్కాలికమైన నిర్ణయాలు ఉండవు ఆయనకి. ఆయన యాత్ర ఎన్నాళ్ళ క్రితం చేద్దాం అనుకున్నది వాయిదాలు పడుతూ వచ్చింది. ఈ మధ్యన ఆయన ఆరోగ్యం బాగలేక నాలుగు రోజులు ఇంట్లో కూర్చున్న మాట వాస్తవం. ఇప్పటికీ కూడా తీర్థయాత్రలో కూడా ఆయన నడుము నొప్పితో బాధపడుతున్నారు అన్నది పూర్తిగా నాకు తెలిసిన సమాచారం. అయితే ఆయన ఏంటంటే ఆ నడువు నొప్పి అనేది ఇంకా పెరినియల్గా ఉంటుంది, ఆయనకి అది ఎంత ఈ బేరగ బేరం పోయేది కాదు. కాబట్టి ఆ బాధ ఉన్నా సరే కొన్ని పనులు చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా ఆయన వారాహి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత వారాహి డిక్లరేషన్లో ఏడవ డిక్లరేషన్ మళ్ళీ ఇంకొకసారి మీ గురించి చదువుతాను. Temple should evolve not only as spiritual centers but also art and culture, education, economy, environmental conservation and welfare with comprehensive planning. అంటే దేవాలయాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాకుండా సైన్స్, కల్చర్కి, ఆర్ట్స్కి సంబంధించిన కేంద్రాలుగా, అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి, అలాగే కంప్లీట్ సైన్స్, ఆర్కిటెక్చరల్ సైన్స్ కానీ మిగతా సైన్స్లు అన్నీ కూడా అన్నిట్లో ఉన్నాయి, అన్నీ ఎతకాలని ఆయన స్వయంగా వాటిని అన్వేషిస్తున్నారు. అందులో ఆయన మొట్టమొదట వెళ్ళింది మహర్షి దగ్గరికి వెళ్ళి ఆశ్రమానికి వెళ్ళింది ముఖ్యంగా ఆయన చూస్తున్నది ఏంటంటే అది వెన్నెముకల సమస్యలకు తీర్చే కేంద్రం ఆయన మొట్టమొదటిగా విజిట్ చేసింది. అంటే హాస్పిటల్కి వెళ్ళడం మానేసి ఆ వ్యాస మహర్షి తాలూకా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అందులో ఉన్న వాళ్ళు రోజుకు ఒక రెండు వందల మంది పేషెంట్లను ట్రీట్ చేస్తుంటారు. అక్కడ ఉన్న వాళ్ళ సాంప్రదాయం, ఆయుర్వేద ఔషధం గురించి వాటి గురించి కనుక్కొని చేయడం జరిగింది. అలాగే ఆయనకు ఉన్న మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ఒక సనాతన ధర్మాన్ని పరిరక్షించాలంటే ముందు మన ఆలయాలన్నీ దర్శించుకోవాలి, వాటి గురించి కొంత అవగాహన పెంచుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్న యాత్ర. అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్కి డుమ్మా కొట్టేసి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏమండి, వాళ్ళు చెప్పాల్సింది చేయాల్సింది ఫైల్స్లో వెళ్ళాల్సింది వెళ్ళిపోయింది. ఆయన ముఖ్యమంత్రి గారు సమర్థమైన ముఖ్యమంత్రి గారు అని కళ్యాణ్ గారికి తెలుసు. కాబట్టి ఈయన ఆప్షన్స్ వల్ల అక్కడ పోయే నష్టమేం లేదు. అందుగురించి అట్ the same time ఆయన ప్రతిదీ అందరికీ చెప్పి చేయాల్సిన పని కూడా లేదు. ఏమంటే ఆయన డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు అన్నీ చూసుకోగలరనే నమ్మకం ఆయనకుంది. అయితే ఈ యాత్ర ముందుగా తెలిస్తే విపరీతమైన రష్ వచ్చి అక్కడ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆయన ఆయన ఎందుకు యాత్రలో కాన్ఫిడెన్షియల్గా ఉంచాల్సి వస్తుందంటే ఆయన ప్రశాంతంగా యాత్ర చేసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. అందుగురించిన సెక్యూరిటీస్ని కూడా మార్చుకొని ఎవరికి చెప్పకుండా అక్కడికక్కడ ఏర్పాట్లు చేసుకుని ఆయన వెళ్ళాల్సి వస్తుంది. అప్పటికి చాలామంది జనం పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి అక్కడ గుమ్మికూడి అక్కడ ఆలయాల్లో కొద్దిగా ఇబ్బంది వచ్చింది. అంతా తెలియకపోయినా మీడియాలో పవన్ కళ్యాణ్ గారు ఈ టూర్ చేస్తున్నారు అనగానే ఆ టెంపుల్స్ దగ్గర జనం రావడం మొదలెట్టారు. వీలైనంత వరకు ఆయన పరిశోధనా కార్యక్రమాన్ని ఆయన చేయనిస్తే తర్వాత కార్యక్రమం డెఫినెట్గా ఆయన చేస్తారు. అలాగే చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి అగ్గిరా చేసినట్టే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్యలో అగ్రా చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. అవన్నీ అయ్యేది కాదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కూటమి బలంగా ఉంటుంది. ఏమైనా తేడాలు ఉంటే కార్యకర్తల మధ్యలో అవి డెఫినెట్గా పెద్దలందరూ కూర్చొని తేల్చుకుంటారు. కాబట్టి అటువంటి అత్యాశలకు పోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు టూ పాయింట్ జీరో డెఫినెట్గా కార్యకర్తలకు అండగా ఉంటుంది. కార్యకర్తలు ఇదివరకు పట్టించుకోలేదని. మీరు కార్యకర్తల్ని పట్టించుకోలేదు, రాష్ట్రాన్ని పట్టించుకోలేదు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసి రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరినీ కూడా బెగ్గర్స్ లాగా తయారు చేశారు మీరు. అంటే డబ్బు ఇస్తే చాలు, మనకి ఏ గవర్నమెంట్ వచ్చినా మనకు డబ్బు ఇవ్వాలి అని. ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అప్పు చేసి తెస్తున్నారు. ఆఖరికి కలెక్టర్ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టేసి డబ్బు ఎక్కడి నుంచి రాదని తెలిసి చాలా పెద్ద గేమరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏం చేశారంటే ఆయన దిగిపోయేటప్పటికి తెలుసు ఆయనకి అన్ని రకాల రిపోర్ట్లు వచ్చినాయి, ఆయన గెలడం లేదని. కానీ పైకి ఒక నటిస్తూ మేము గెలుస్తున్నాం అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని అధ్వానంగా తయారు చేసేసి ఇప్పుడు ఎవరు వచ్చినా సరే రన్ చేయలేరు. కాబట్టి మనం వాళ్ళ మీద నెపం నెట్టుదాం, ఆ తర్వాత మళ్ళీ మనం వచ్చినప్పుడు ఈ ఐదేళ్ళు వాళ్ళు పాడు చేశారని చెప్దామని. అందుగురించనే వీళ్ళు చేసిన దాని మీద వైట్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అందుగురించనే ఇచ్చిన ఇది సూపర్ సిక్స్ కూడా అమలు చేయడానికి కొద్దిగా టైం తీసుకున్నా అన్ని సూపర్ సిక్స్ అమలు అవుతుంది. ఆ సూపర్ సిక్సే కాకుండా సెవెన్ ఎయిట్ నైన్ కూడా అమలు అవుతాయి. ఎందుకంటే ఒకసారి పోలవరం పూర్తయితే రాష్ట్రానికి వచ్చే సంపద అమోఘం. అది చేయకుండా ఆపేసింది జగన్మోహన్ రెడ్డి. అలాగే మన ఉత్తరాంత ఉత్తరాంధ్రలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులు కూడా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఇటువంటివన్నీ కూడా ఆపేశారు. వాటన్నిటి మీద దృష్టి పెట్టారు. అమరావతి మీద అసలు పూర్తిగా నాశనం అయ్యేటట్టు చేశారు. దాని మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టి ఎక్కడెక్కడైతే మనకి అభివృద్ధి చేయాలి, డబ్బులు వస్తాయి, రాష్ట్రానికి సంపద పెరుగుతుంది అన్న దాని మీద దృష్టి పెట్టారు. అలాగే పెన్షన్ల విషయం మీలాగా ఐదేళ్ళు టైం తీసుకోకుండా మొదటి సంవత్సరం నుంచే పూర్తి పెన్షన్ ఇవ్వడం మొదలెట్టారు. మిగతా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మీరు చేసిన విధ్వంసంలో ఈ ఆలస్యానికి కారణం కూడా మీరు చేసిన విధ్వంసమే జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు తెలుసుకుంటారు. ఈ ఐదేళ్ళు కాదు, ఒక రెండు మూడు సంవత్సరాలు కల్లా మొత్తం రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. ప్రతి పంచాయతీ కూడా ఆర్థికంగా పరిపుష్టిగా తయారవుతుంది. కాబట్టి అప్పుడు ఒక రెండు మూడేళ్ళ తర్వాత ఇంకా మీరు మాట్లాడే పని ఉండదు. కాబట్టి ఈ లోప కాస్త ఈలోగా కాస్త ఓపికగా ఉండండి. మీరేదో అర్జెంటుగా ఎన్నికలు వచ్చేస్తున్నాయనో రాకపోతే మనం తిరగబడదామని, ఇప్పుడు తిరగబడదామని ప్రజల దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తిరగేస్తా అంటారు. అది గుర్తుపెట్టుకోండి. ఏమనుకుంటున్నారంటే ప్రజలు రెచ్చగొడదాం అనుకుంటున్నారు. ప్రజలు కూడా చూస్తున్నారు, గ్రామాల నిధులు గ్రామాలకు వస్తున్నాయి, మా నిధులు ఎవరు పట్టుకుపోవడం లేదు, ఇవన్నీ. ఎక్కడైనా తప్పులు జరిగితే బాధ్యతతో ప్రతిపక్షంగా మీరు ముందుకు వచ్చి చెప్పండి. అంతేగాని ఎత్తి చూపుదామనే కార్యక్రమం కాకుండా, అలాగే ఈ మధ్యన అరెస్టుల మీద కూడా మీరు మాట్లాడుతున్నారు. కోర్టు తొంభై ఐదు మందిని అరెస్ట్ చేసి అప్పచెప్పమంటే మీరు చేయలేదు. వాళ్ళందరూ రోడ్డు ముందునే తిరిగారు. ఇప్పుడు అందరూ లోపలికి వెళ్తున్నారు. వాళ్ళేమి దేశోద్ధారకులు కాదు, రాష్ట్రానికి పనికొచ్చే వ్యక్తులు కాదు. కేవలం బూతులు తిట్టేవాళ్ళు, సోషల్ మీడియాలో బూత్ పోస్టులు పెట్టిన వాళ్ళు మాత్రమే ప్రస్తుతానికి అరెస్టులు అవుతున్నాయి. వాళ్ళందరూ లోపల పోతారు. మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. మీ వాళ్ళు కొద్దిగా వాక్శుద్ధి నేర్పించండి. మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, కొద్దిగా మంచి స్పోక్స్ పర్సన్ పెట్టండి, స్పోక్స్ పర్సన్ అంటే బూతులు తిట్టేవాళ్ళు పెట్టుకోకండి అని చెప్పేసి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆశిస్తున్నాను. Thank you very much.